నమస్తే, welcome to SVTV. మడకశిరలో టిడిపి అభ్యర్థి ఎమ్మెస్ రాజు కాన్వాయ్ పై అల్లరిముకలు దాడి. దాడిలో ధ్వంసమైన ఐదు వాహనాలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి నామినేషన్ దాఖలు చేసేందుకు ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకున్న సునీల్ కుమార్. అదే సమయంలో అటుగా వస్తున్న మడకశిర టీడీపీ అభ్యర్థి ఎమ్మెస్ రాజు, హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పారస్- పార్థసారథి వాహనాలపై దాడి చేసిన గుర్తు తెలియని దుండగుడు. దాడిలో మడకశిర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ రాజు సంబంధించిన మొత్తం ఐదు కార్లు దాడిలో ధ్వంసం. కారు వెనుక భాగంలో గల అద్దాలు పూర్తిగా ధ్వంసం. దానితో పాటు ఎంపీ అభ్యర్థి పార్థసారథి ఎస్కార్ట్ వాహనాలపైన దాడి. పోలీసులు లాఠీ చార్జీ చేయడంతో పారిపోయిన అల్లరి ముకలు. పూర్తి వివరాలు పోలీసు దర్యాప్తులో తెలియాల్సింది.
కూర్చోండి, ఏదో కూర్చోండి. ఏ కూర్చోండి, కలవనా.
కేంద్ర కమిటీ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ మన యొక్క ప్రసిద్ధ ఎమ్మెల్సీ గుండె సిద్ధేశ్వరరావు గారు ఉన్నారు.